నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఇప్పుడు మనం ఎవరైనా పనిలో పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళ తనం వాళ్ళ పనితనం బాగుందా బాగాలేదని చెప్పేసి ఎన్ని నెలలు చూస్తాం? మహా అయితే రెండు నెలలు లేకపోతే మూడు నెలలు. ఓకే, ఈసారికైనా బాగా చేస్తాడులే అని చెప్పేసి. ఎందుకంటే ఉచితంగా శాలరీ పే చేయలేం కదా, వాడు పని బాగా చేయట్లేదు, వాడి బదులు వేరే వాడిని పెట్టుకుంటే పని బాగా చేస్తాడు, ప్రొడక్ట్ ప్రొడక్టివిటీ అన్నది బాగుంటుంది. ఓకేనా? దానివల్ల మనకి కొంచెం లాభం ఎక్కువగా వస్తుంది, మనకి పని బాగా జరుగుతుంది, మనకు కావాల్సింది కూడా అది, బాగా పని చేయాల్సిన వాడు. అదే పొలిటీషియన్స్ దగ్గరికి వచ్చేసరికి, రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి అది మనం ఎందుకు చూడట్లేదు అంటే, ఇక్కడ chandrababu naidu గారు చేయలేదంటే నాకైతే పెద్దగా చేసినట్టు ఏం కనపడలేదు. ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ గారిని, సీనియర్ ఎన్టీఆర్ గారిని దింపేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయ్యారు అప్పుడే ఫస్ట్ టైం ముఖ్యమంత్రి. దాని తర్వాత కూడా ఆయన పొత్తు పెట్టుకోకుండా ఎలక్షన్స్కి వెళ్ళలేదు. అంటే పొత్తు పెట్టుకుని ఎలక్షన్స్కి వెళ్ళడం ఏదైనా తప్ప అంటే కాదు, కాదు, ముమ్మాటికే కాదు. దాని తర్వాత అంటే ఈయన సెకండ్ టైం సీఎం. అది రెండు వేల నాలుగు వరకు కూడా, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు తొమ్మిదేళ్ల పాటు ఆయన సీఎం. సీఎంగా ఉండి కనీస అవసరాలు, విద్యా వైద్యం కనీస అవసరాలు, తెలంగాణ కూడా అప్పటి నుంచే మొమెంటం బాగా స్టార్ట్ అయి ఉంది. ఉద్యమం ఉద్యమం కాస్త రగులుతా ఉంది, అంతకుముందు నుంచి ఉంది కాకపోతే ఇంకప్పుడు బాగా రగులుతా ఉంది. ఈ తొమ్మిది సంవత్సరాల్లో కూడా తెలంగాణ ఫామ్ అయింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఓకేనా? ఇవి కూడా తెలంగాణ వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా జరగలేదు. అంటే హైదరాబాద్ని బాగా డెవలప్ చేస్తున్నారు ఇక్కడ, కానీ తెలంగాణలో లోకల్లో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కానీ, వాళ్ళకి వాటర్ కానీ, సప్లై కానీ వాళ్ళు చేయలేకపోయారు చేయలేకపోయారు హైదరాబాద్ని బాగా ఎందుకు డెవలప్ చేశారు అంటే అక్కడ కూడా అంటే ఈయన డెవలప్ చేశారని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఆయన తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన శంకుస్థాపన చేస్తే అప్పటికి అది కంటిన్యూ అయింది. మరి అది ఆయన లక్కో లేకపోతే ఇంకోటో, ఎందుకంటే అది ఎవరైనా చెప్తారు, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనే అప్పుడు దాన్ని ఫౌండేషన్ వేశారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తారు. దాని తర్వాత మన కేసీఆర్ గారు చెప్తారు. వీళ్ళందరూ కూడా మనకి కూడా గూగుల్లోకి వెళ్ళి కొట్టినా దాని ఫౌండేషన్ ఫౌండేషన్ డేట్ అప్పుడే ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి రాక, అటు ఆంధ్రప్రదేశ్లో రాక, ఆంధ్రప్రదేశ్లో చేయక, తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో సీఎం అయిన తర్వాత ఆరోగ్యశ్రీ ఒకటి, ఫీజు రీఎంబర్స్మెంట్ ఒకటి, ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చినాయి. అంబులెన్స్, రైతులకు ఉచిత కరెంటు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చినాయి, ఆయన చేసినాయి. అప్పటి వరకు కూడా ఈయన ఏం చేశాడు? మూడోసారి అప్పుడు అప్పుడే రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఊహించుకోండి. ఓకేనా? దానికంటే ముందు మనోడు రైతుల్ని బుల్లెట్లతో, రబ్బర్ బుల్లెట్లతో కొట్టించాడు హైదరాబాద్లో, హుస్రంగాబాద్లో అనుకుంటా, ముషీరాబాద్లో ముషీరాబాద్లో. సో అది ఈ పదిహేను ఏళ్ళ జర్నీలో chandrababu naidu గారు చేసింది ఏంటి అంటే వ్యవస్థల్ని బాగా గ్రిప్లో పెట్టుకున్నాడు. ఏ వ్యవస్థ అయినా కానివ్వండి, అందులో ఖచ్చితంగా ఆయనకి పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల దగ్గర నుంచి సాధారణ ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వరకు వ్యవస్థల్ని బాగా గ్రిప్లో పెట్టుకుంటాడు. మీడియా కానివ్వండి, ఏ యంత్రాంగమైనా కానివ్వండి, అన్నిట్లో కలిపి.
అన్నిట్లో కలిపి ఆయన్ని కొట్టినోడు లేడు. ఓకేనా? ఎంత నెగిటివిటీ ఉన్నా కానీ ఆయన జీవితంలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో, లేకపోతే ఒక మెడికల్ కాలేజో, ఒక పోర్టో, ఒక ఇండస్ట్రియల్ కారిడారో, లేకపోతే ఏదైనా ఆయన స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ఒక్కటంటే ఒక్కటి కూడా కనపడదు. స్టార్ట్ చేసి ఆయనే స్టార్ట్ చేసి ఆయనే కంప్లీట్ చేసి ఉండాలి. Two thousand fourteen to nineteen అమరావతిలో శాశ్వతమైన బిల్డింగ్లు కట్టారా, ఏం బిల్డింగ్లు కట్టారు అని చెప్పి అడిగితే దానికి సమాధానం ఉండదు. కానీ వచ్చిన ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చిన రెండు సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉంది, ఇంకా మిగిలిన మూడు సంవత్సరాల్లో ఒక ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశాడు. మిగిలిన మెడికల్ కాలేజీలు వెళ్తున్నాయి రెండు, అంటే మొత్తం ఏడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశాడు. ఇంకా పది మెడికల్ కాలేజీలు మీరు కంప్లీట్ చేయండి అని చెప్పేసి అంటే దానికి డబ్బులు ఉండవు, కంప్లీట్ చేయరంటారు చేయరంటారు. మరి అమరావతి వీళ్ళు ఆయన మాత్రం ఎంపటినే ఆయన మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసేసి ఉండాలి. వీళ్ళు మాత్రం ఏం చేశారో చెప్పరు. ఇప్పుడు కూడా వచ్చే సంవత్సరంన్నర సంవత్సరంన్నర అయింది. ఇట్లా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన అంతా కూడా. సో ఇప్పటికైనా సరే మీకు ఆయన చేస్తుంది ఏంటి, చే చేయబోతుంది ఏంటి, రేపొద్దున విజన్ ఏంటి. అప్పుడేమో ఒకళ్ళకంటే చాలన్నారు, ఇప్పుడేమో ఇప్పుడేమో అప్పుడే ఇప్పుడేమో ఎక్కువ మంది పిల్లల్ని కానండి, లేదంటే లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీళ్ళు ఏమంటే బర్త్ రేట్ గురించి మాట్లాడతారు. ఏంటి బర్త్ రేటు, అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది బర్త్ రేటు, క్యాలిక్యులేట్ చేసుకోండి మీరు గూగుల్లోకి వెళ్ళి. అట్లా అట్లా చెబుతా ఉన్నారు. నెక్స్ట్ ఈ మెడికల్ కాలేజ్లో కూడా అరవై ఆరు సంవత్సరాలకి అని చెప్పేసి వీళ్ళు సైన్ ఇన్ చేసుకోవడం జరుగుతుంది. పదిహేను ఏళ్ళు అధికారం ఇచ్చి కూర్చోబెట్టాం. రెండు ఎక్స్ రెండు రెండు ఎకరాల స్థల పొలం ఉన్నవాడు లక్షల కోట్లు సంపాదించుకున్నాడు, లక్ష కోట్లు. ఆయనే చెప్పాడు స్వయంగా, నేను చెప్పింది కదా, చంద్రబాబు నాయుడు గారు సభలో నా ఆస్తి లక్ష కోట్లు అని చెప్పి చెప్పాడు. నా ఆస్తిలో భువనేశ్వరి గారు కూడా చెప్పారు. మరి ఆయన గద్దర్ గారి పాట ఉంటుంది, రెండు ఎకరాల భూమి అన్న చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి గద్దర్ గారి పాట ఉంటుంది చూడండి. ఇక్కడ నిజాం షుగర్ ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా మూసేశారు అప్పుడు. ఇప్పుడు కూడా అన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇది పదిహేను ఏళ్ళ క్రెడిట్లో మనం సాధించింది ఏంటంటే, ఒక మన పేరు మీద ఒక చెప్పుకోదగ్గ ఒక పథకం లేదు, మనం స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన ఒక ప్రాజెక్ట్ లేదు. ఇవి మీకేమన్నా చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంకా నాకంటే ఏమన్నా ఇంకేదన్నా బాగా అనిపిస్తే మంచి పాయింట్స్ ఉంటే కూడా అవి రాయండి, ఖచ్చితంగా అవి కూడా నోట్ చేసుకుందాం, ఎటువంటి ఇబ్బంది లేదు. Thank you, thank you for watching.